Prakasam జిల్లా ఉలవపాడు మండలం కరేడులోని రామకృష్ణాపురంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. కరేడు రైతు ఉద్యమాన్ని నీరుగార్చే విధంగా కొందరు గిరిజన మహిళలను పోలీసులు అరెస్ట్ చేశారంటూ ఒక వర్గం, తమపై దాడులు చేయడం వల్లే పోలీసులు కేసులు పెట్టాల్సి వచ్చిందంటూ మరో వర్గం ఆరోపణలు గుప్పుపుచ్చుకోవడంతో కలకలం రేగుతోంది. ఇక గత కొన్ని రోజులుగా క్రితం ఇక కరేడు రైతులకు ఇష్టం లేకుండా ఇండో సోలార్ ప్రాజెక్టు యాజమాన్యం రైతుల భూములు సేకరిస్తుంటే బీసీవై నేత బోడే రామచంద్ర యాదవ్ రైతులకు మద్దతుగా ఉద్యమించారు. హైవే దిగ్బంధం చేసి రాష్ట్ర వ్యాప్తంగా కరేడు రైతుల సమస్యలను వెలుగులోకి తీసుకువచ్చారు. ఇక అప్పటి నుంచి కరేడు రైతుల ఉద్యమ రాజకీయ రంగు పులుముకోవడంతో మొదలైంది. ఇక అయితే ఇక్కడ రైతుల ఉద్యమం నీరుగార్చే విధంగా YCP నాయకులు వ్యవహరించడంతో బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ ఉద్యమం నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. ఈ క్రమంలో రామకృష్ణాపురం గ్రామానికి చెందినటువంటి జగన్నాథం, శేషమ్మ తమను గతంలో మల్లవరపు లలిత, మాణిక్యాల సురేష్, సుజాతలు దాడి చేసి చేయి విరగొట్టారని క్రితం రోజుల రాత్రి మళ్లీ దాడి చేయడంతో అదే చేతికి గాయం తీవ్రం కావడంతో వారిపై పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేశామంటున్నారు. ఇక వారు ఇద్దరి వాదన ఎలా ఉన్నా గత కొన్ని రోజులుగా కరేడు గ్రామ రాజకీయ రంగు పులుముకోవడంతో చర్చాంశంగా మారింది.
ఆధార్ కార్డులు ఎవరైనా మార్చుకునే వాళ్ళు ఉంటే మార్చుకోండి అమ్మని చెప్తే అందరూ నా దగ్గరకు వచ్చి రాపించుకుంటా ఉన్నారు. అందులో శేషమ్మ కూడా అక్కడికే వచ్చేసింది. వచ్చేసి ఏందమ్మా ఏం రాసుకుంటున్నారు ఏందని అంటే ఇలా రాసుకుంటున్నాము ఏం అని చెప్పాము మేము. సరే రాపు రాయనంటే సరే రాస్తామమ్మా, మీకు ఏం కావాలో చెప్పండి, ఫోటోలు తెచ్చుకోండి, ఆధార్ కార్డు జెరాక్స్ తెచ్చుకోండి అని చెప్పి తెచ్చుకుంటామని చెప్పి వెళ్ళారు. శేషమ్మ కూర్చుంది. కూర్చొని ఏం చేసింది, వెనకటి రోజులు వెనకటి రోజులు ఇంకా మాట్లాడుతుంది ఆవిడ వెళ్ళిపోవటానికి ఏంది అలా మాట్లాడుకోవటం వల్ల మాట మాట పెరిగింది, అది గొడవగా అయ్యింది. కర్ర తీసుకుని అయితే ఎవరు కొట్టలేదు, నేను కూడా అక్కడే ఉన్నాను. ఇట్లా తో తోయటం వల్ల ఆమె కింద పడిపోయింది. పడిపోవడం వల్ల ఇక్కడ కొంచెం దెబ్బ తగిలింది, అంతవరకే. ఖచ్చితంగా ఖచ్చితంగా కొట్టింది లేదు, ఏ గొడవలతో నరికింది లేదు ఆవిడ్ని. అదే రామకృష్ణలో జరిగింది మాత్రం అదేనండి.
ఇక ఈ క్రమంలో కరేడు రైతుల్లో కనువిప్పు కలిగి మళ్లీ రామచంద్ర యాదవ్ వద్దకు వెళ్లి తాము తప్పు చేయలేదని మరోసారి అలాంటి తప్పు జరగనివ్వమంటూ చెప్పడంతో రామచంద్ర యాదవ్ వారికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. అయితే కరేడులో ఏం జరిగినా YCP వారు అక్కడికి వచ్చి పరిస్థితిని తమకు అనుకూలంగా మార్చుకుంటూ రైతులకు ప్రయోజనాలు దెబ్బతీసే విధంగా వ్యూహాలు పన్నుతున్నారన్నటువంటి వాదనలు బాధిత రైతుల నుంచి వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో రామకృష్ణాపురం గ్రామంలో జరిగినటువంటి వ్యక్తిగత దాడిని కూడా రాజకీయం చేసి పోలీసులను నిందిస్తున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. మరి దీనిపై ఉలవపాడు పోలీసులు ఎలా స్పందిస్తారో చూడాలంటున్నారు కరేడు ప్రజానికం.